యువతకు స్పూర్తి ప్రదాత అల్లూరి సీతారామరాజు అని ఆయన జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు స్థానిక నీలమ్మ కాలనీలో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు పోరాట యోధుడు అయినటువంటి శ్రీ అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడు జన్మదిన సందర్భంగా అయాతి నగరంలో ఈరోజు ఆయన విగ్రహానికి గోలుమా గోలుమా వేసి ఘనంగా ఆయన నివా జయంతి సందర్భంగా ఆయన నివాళులు అర్పించడం జరిగింది మన భారతదేశం బ్రిటీషు వారి పాలనలో ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఈ రోజు కింద పోరాడి వారికి ఎదురొట్టి ఈరోజు మనకు స్వాతంత్రం రావడానికి మొదటగా పాటలు వేసిన మహనీయుడు అలాగే అడవిలో ఉన్నటువంటి ట్రైబల్స్ వారందరూ కూడా ఎంతో సేవలు చేసి వాళ్ళందరినీ ఆదుకొని వారికి ఇంకా మెరుగైన జీవన విధానం కల్పించడానికి ఆయన చేసిన సేవలు ఎమ్మెల్యేనివి అలాంటి రోడ్ల యొక్క జీవితం అందరికీ తెలియాల్సి ఉంది భావితరాలకి సో అలాంటి మహానుభావుడి జయంతోత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషం ఇంకా ఈ ఈ ఆయన తాలూకా చరిత్ర కూడా భావితరాలకు తెలియాలి ఇది యువటందరూ కూడా ఒక స్ఫూర్తి ఆయన అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి రాజు రమేష్ బాబు గారు దంతులూరి రమేష్ బాబు గారికి రాజుగారికి అలాగే మన వర్మ గారికి అలాగే మల్లా మోదీ గారికి సుశీల గారికి ఇతర ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుంటూ